నమస్తే, welcome to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీని అడిగినా సరే, ఎవరిని అడిగినా సరే రజతోత్సవం గురించి, brs పార్టీ రజతోత్సవం గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. అది నెగిటివా అయితే పాజిటివా, ఏ విషయమైనా సరే పూర్తిగా రాష్ట్రంలో చర్చిస్తున్న విషయం. brs నిర్వహించిన రజతోత్సవం పార్టీ దాదాపు టీఆర్ఎస్ స్థాపించి ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా kcr ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్న brs పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గతంలో తెలుగు రాష్ట్రాల్లో జరపని విధంగా ఒక ప్రాంతీయ పార్టీ ఆ సభ నిర్వహించిందంటే చాలా మంది అద్భుతం అన్నారు. చాలా వరకు ప్రతిపక్ష ఇప్పుడైతే ఇతర పార్టీకి సంబంధించిన వాళ్ళైతే అది పూర్తిగా సక్సెస్ కావాలని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. మాట్లాడదాం, ఏంటి సభ ఎట్లా జరిగింది, ఏ విధంగా జనాలు వచ్చిళ్ళు, ఏ విధంగా brs పార్టీ జనాలు సమీకరించింది, అంత పెద్ద సభ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది, kcr ప్రసంగంలో ఏమేమి చర్చించిండు, ఏ ఎందుకు అట్లాంటి బలమైన విమర్శలు ఒక సీఎం పేరు కావచ్చు, అక్కడ ఉన్న మంత్రుల పేరు ఎత్తకుండానే ఆ విమర్శలు గుప్పించాల్సిన అవసరం ఏమొచ్చింది అనే విషయాలు మనం మాట్లాడే ప్రయత్నిద్దాం. మనతో పాటు మాజీ B C commission member Kishor Goud గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం, తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న ముందుగా welcome అన్న మా ఛానల్కి, మీ సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
Thank you thank you.
సభ దగ్గరుండి ఎల్లిళ్ళు ఏర్పాట్లో పాల్గొన్నారు, ఎట్లుంది సభ?
సభ చాలా అద్భుతంగా జరిగింది. కనీ విని ఎరగని రీతిలో నా భూతో నా భవిష్యత్ అనే విధంగా టీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభ అంటే ఎప్పుడు కూడా అన్ని పార్టీలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఏ పార్టీ కూడా పెట్టలేని విధంగా ఎప్పుడైనా కూడా టీఆర్ఎస్ పార్టీ నిర్వహించే బహిరంగ సభ చాలా అద్భుతంగా జరగడం జరుగుతుంది. మొన్న నిర్వహించిన రజతోత్సవ బహిరంగ సభ కూడా చాలా పెద్ద ఎత్తున విజయవంతమైంది. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే brs నిర్వహించిన రజతోత్సవం సభ గురించి మాట్లాడుకున్నారు. అది పాజిటివా నెగిటివా ఏదైనా సరే దీని గురించి చర్చించాల్సిన అవసరం ఏమొచ్చిందంటారు?
ఇప్పుడు చర్చించుకుంటారు అంటేనే దాని యొక్క ప్రభావం ఉన్నదని అర్థం మనకు. ఇప్పుడు సభ సభ యొక్క ప్రభావం ఉంటేనే చర్చించుకుంటారు. ఎందుకంటే కనివిని రీతిలో లక్షలాది మంది పబ్లిక్, అటు సభ లోపల కానీ సభ బయట కానీ లక్షలాది మంది పబ్లిక్ వచ్చి స్వచ్ఛందంగా, ఎవరికి కూడా ఒక రూపాయి ఇచ్చింది లేదు, ఒకటి ఏం చేసింది లేదు, స్వచ్ఛందంగా ఎవరికి వారు పెద్ద ఎత్తున వచ్చి kcr గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఇరవై ఐదు సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ ప్రస్థానంలో రజతోత్సవ సందర్భంగా నిర్వహించిన సభ పెద్ద ఎత్తున సక్సెస్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు చర్చించుకున్నారు. అరే టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ పుంజుకున్నది, టీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్నది, ప్రజలలో ఎక్కడ పోలేదు, ప్రజల గుండెల్లో ఉన్నది అనే విషయాన్ని ఈరోజు ఈ సభ ద్వారా తెలిసిపోయింది.
సభకు వివిధ రకాలుగా జనాలు వచ్చేళ్ళు, ఎడ్ల బండ్లు కావచ్చు, లేకపోతే ఈ బస్సులలో కావచ్చు, సొంత వెహికల్స్లో కావచ్చు, పాదయాత్ర ద్వారా కూడా వచ్చింది. సో వాళ్ళకి ఇచ్చిన ఇది వాళ్ళు ఎందుకు అంటే మీరు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చిలా లేక వాళ్ళు స్వచ్ఛందంగా రావాల్సి వచ్చిందా?
ఇప్పుడు డబ్బులు ఇచ్చి తీసుకొస్తే చాలా రాజకీయ పార్టీలలో చూస్తాం, డబ్బులు ఇచ్చి తీసుకొచ్చిన వాళ్ళు సభ వేదిక వరకు రారు, వచ్చినా కూడా బస్సులలో కూర్చుంటారు, లేకపోతే వచ్చిన వెహికల్లలో కూర్చుంటారు తప్పించి కిందికి కూడా రారు. కానీ దాదాపు యువకులు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ చాలామంది ఎవరికి వారు, కొంతమంది పాదయాత్రల ద్వారా వచ్చారు, కొంతమంది ఎడ్ల బండ్ల ద్వారా వచ్చారు, కొంతమంది సైకిల్ యాత్ర, కొంతమంది మోటార్ బైకుల యాత్ర. అంటే దాదాపు ఒక వారం రోజులు ఏంది ఒక జాతరకు కానీ తీర్థయాత్రకు కానీ పోతే ఏ విధంగానైతే సొంతంగా మనకు మనం ఏ విధంగానైతే ప్రణాళిక రచించుకుంటారో, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన రజతోత్సవ సభకు ఆ విధంగా సిద్ధమై వారం రోజులు పది రోజులు ఎక్కడ ఏది దొరుకుతుంది తిన్నారు, ఎక్కడ ఏది అకామిడేషన్ ఉంటే అక్కడ పడుకున్నారు, చేసినారు. ఎందుకు గుండెలలో ఉన్నది టీఆర్ఎస్ పార్టీ. kcr గారు చేసిన పథకాలు కానీ, తెలంగాణ రాష్ట్రం సాధించిన విధానం కానీ వాళ్ళందరూ కూడా ప్రజలకు గుండెల్లో ఉంది కాబట్టి దాదాపు పది రోజులు వారం రోజులు సమయాన్ని కేటాయించి వారు మా సొంత మీటింగు, మా సొంత పార్టీ అనే ఒక అభిమానంతో వచ్చింది. ఈ అభి ఈ అభిమానం ఎన్ని పైసలు ఇచ్చినా రాదు, పైసలతో కొనే అభిమానం కాదు ఇది.
ఇప్పుడు ఇప్పుడు మీరేమో స్వచ్ఛందంగా జనాలు వచ్చిళ్ళు, అభిమానంతో వచ్చిన మీరు అంటారు. కానీ kcr speech ఇచ్చే టైంలో పూర్ పూర్తిగా ఖాళీ కుర్చీలోనే ఖాళీ కుర్చీలో kcr speech ఇచ్చిండు. ఆ గ్రీన్ మ్యాట్లో ఎడిట్ చేసిండు అనే విధానం కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు. దీన్ని ఎట్లా చూడవచ్చు?
అది చాలా తప్పు, వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాము. అక్కడ ప్రత్యక్షంగా చూసిన ప్రజలు ఉన్నారు, వివిధ సామాజిక మాధ్యమాల ద్వారా, న్యూస్ ఛానళ్ళ ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చూసిన ప్రజలు ఉన్నారు. లక్షలాది మంది ప్రజలు ఆ సభా వేదికకు చేరుకున్నారు. ప్లస్ కొంత చాలా మంది లక్షల మంది ప్రజలు బయట ఉన్నారు. ఏమైంది ఇక్కడ ప్రభుత్వము ఒక కుట్రపూరితంగా కావాలని ఈ సభను విజయవంతం చేయకూడదని చాలా దూరం నాలుగు నాలుగు కిలోమీటర్లు ఐదైదు కిలోమీటర్ల దూరంలో ప్రజల్ని ఆపి మీరు ఇక్కడ దిగిపోండి, లేకపోతే అక్కడికే అప్పటికే అయిపోయింది, ఇప్పుడు సభ అయిపోయింది, లేక మీరు పోవడానికి లేదు అని చెప్పి కావాలని ఒక బండిని ఆపితే కింద వెనక వందల బండ్లు ఆగిపోయింది. అట్లా ట్రాఫిక్ జామ్ చేసేది దాదాపు పదిహేను కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు సిద్దిపేట రూట్లో కానీ, హుస్నాబాద్ రూట్లో కానీ, ఇటు వరంగల్ రూట్లో కానీ, హన్మకొండ సైడ్ కానీ వందల కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్గా అయింది, వందల వెహికల్ ఆగిపోయినాయి.
ఆ ట్రాఫిక్
ప్రజలందరూ కూడా అయినప్పటికీ ఆ నుండి దిగి చాలామంది సభ వద్దకు వచ్చారు. సభ ప్రాంగణం అంతా కిక్కిరిసిపోయింది, ఎక్కడ కూడా కూర్చోవడానికి కనీసం ప్లేస్ లేదు, నిలబడి చాలా మంది ప్రజలు వెయిట్ చేసి. అదేవిధంగా ఎక్కడైతే ట్రాఫిక్ ఆపిరో పోలీసులు ఆడ కూర్చున్న కాడ కూడా చాలా మంది ప్రజలు దాదాపు సభ ప్రాంగణంలో పది పన్నెండు లక్షల మంది ఉంటే సభ బయట కూడా దానికి డబల్గా ఉన్నారు.
సరే, సభ పొద్దు నుంచి జనాలు వస్తూనే ఉన్నారు, కానీ ఏడు గంటలకు స్టార్ట్ అవ్వాల్సిన అవసరం ఏమొచ్చిందంటారు సభ?
అంటే ఎండ తీవ్రత, ఎండ చాలా విపరీతమైన దాదాపు ముప్పై ఐదు నుండి నలభై డిగ్రీల ఎండ ఉండే. మేము అనుకున్నదే ఆరు గంటలకు సభను ప్రారంభించాలని అనుకున్నాము. ఆరు గంటలకు మా అధినేత kcr గారు ఆ సభ ప్రాంగణానికి రావడం జరిగింది. కొంత చల్లబడిన తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు అవి అన్నీ నడిచిన తర్వాత సభ సభను బహిరంగ సభ అన్నప్పుడు తప్పకుండా ఈవినింగ్ టైంలోనే అది అవుతుంది. మార్నింగ్ నుండి వస్తుంటారు పబ్లిక్, కొంత ముందుకు చేరుకోవాలని, ముందు కూర్చోవాలని, సీటు దొరకదని, కార్యక్రమ సాంస్కృతిక కార్యక్రమాలు చూడాలనే ఉద్దేశం ఉంటుంది. సభ యాక్చువల్గా స్టార్ట్ అయ్యేది ఆరు గంటలకు. ఆరు గంటలకు మా అధినేత వచ్చాడు. అధినేత వచ్చిన తర్వాత సభ ఇన్ టైంలోనే అయింది. ప్రకృతి కూడా మాకు చాలా సహకరించింది. చాలా స్కూల్గా సభ విజయవంతం అయింది.
స్టేజ్ పైన దాదాపు ఐదు వందల మంది పైన స్టేజ్ పైన ఉన్నారు, మెయిన్ స్టేజ్ పైన అంతమంది ఉన్నా కూడా దాదాపు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మీలాంటి కమిషన్ మెంబర్స్ ఉన్నారు, బీసీ కమిషన్ బలంగా పనిచేసిన మెంబర్స్. ఇక్కడ కూడా ఎవరిని మాట్లాడనివ్వలేరు. కేవలం kcr గారు ఒక్కరే దాదాపు యాభై ఏడు నిమిషాలు ప్రసంగించారు. ఎందుకు కేవలం kcr గారిని ఒక్కరినే ప్రసంగించాల్సిన అవసరం ఏమొచ్చిందంటారు అక్కడ?
అంటే ఇది పార్టీకి సంబంధించిన పార్టీ మీటింగ్. పార్టీ అధినేత ఒకరు మాట్లాడితే అందరికీ అభిప్రాయాన్ని చెప్పినట్టే. పార్టీ అధినేతని దిశానిర్దేశం చేస్తారు. ఇప్పుడు వేదిక మీద ఎంతమంది ఉంటే అంతమంది మాట్లాడారు, లేకపోతే కొంతమంది ముఖ్యమైన వాళ్ళు కూడా మాట్లాడే బహిరంగ సభ ఇది. ఇప్పుడు ప్లీనరీ లాంటిది అయితేనేమో చాలా మంది వారి అభిప్రాయాలు చెప్తారు, తీర్మానాలు ఉంటాయి, పార్టీ నిర్మాణం గురించి చర్చ అదంతా ఉంటుంది.
కేవ కేవలం
కానీ అందరు కూడా, ప్రజలందరూ కూడా ఒకటే ఎదురు చూశారు, kcr గారు ఏం మాట్లాడతారు, kcr గారు ఏం సందేశం ఇవ్వబోతారు, kcr గారు ప్రతిపక్ష పార్టీగా వచ్చిన తర్వాత, అధికారము కోల్పోయిన తర్వాత జరిగిన బహిరంగ సభ, మొదటి బహిరంగ సభ, ఈ బహిరంగ సభ ద్వారా ఏ దిశానిర్దేశం చేయబోతుర్రు అనేది ప్రజలందరూ ఆసక్తి చూసారు. ఆ ఆసక్తి తగ్గట్టు kcr గారు చాలా అద్భుతమైన ప్రసంగం చెప్పారు, ప్రజలకు ధైర్యాన్ని నింపారు, నేను మీ ఎంట ఉన్నానని చెప్పాడు, రాబోయే రోజుల్లో ఏం చేద్దామని కూడా వివరించడం జరిగింది.
అంటే ముందు నుంచే ప్లాన్ ఉండేనా కేవలం kcr గారు ఒక్కరు ఒక్కరే అక్కడ మాట్లాడ ఉంటారు, ఎవరు కూడా మాట్లాడాల్సిన అవసరం లేదని?
చాలా బహిరంగ సభల్లో చూసాం మనము, ఇప్పుడే కాదు గతంలో కూడా ఎప్పుడైనా కూడా మా అధినేత kcr గారే ఆయన ఒక్కరే మాట్లాడతారు. ఆయననే చెప్పవలసిన దిశానిర్దేశం కార్యకర్తలకు కానీ, పార్టీ నాయకులకు కానీ, ప్రజలకు కానీ దిశానిర్దేశం kcr గారే ఎప్పుడైనా చేస్తారు.
ఎట్లా అంతా జనాల్లో గతంలో పనిచేసిన చైర్మన్లకు కావచ్చు, మీలాంటి కమిషన్ మెంబర్స్కి ఎట్లా ప్రాధాన్యత ఎట్లుంది అక్కడ?
చాలా బాగుంది. ఎందుకంటే ఇరవై సంవత్సరాల రజతోత్సవ సభ సందర్భంగా పార్టీ పుట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది కాబట్టి మనందరినీ గౌరవించుకోవాలి. పార్టీలో పనిచేసిన ఉద్యమకారులను కానీ, నాయకులను కానీ, సీనియర్లు కానీ, వివిధ హోదాల్లో పనిచేసిన చైర్మన్లను కానీ, కమిషన్ కానీ అందరినీ గౌరవించుకోవాలన్న ఉద్దేశంతోనే దాదాపు నాలుగు వందల మంది నాయకులను అందరినీ వేదిక మీద కూర్చోబెట్టుకొని మన పార్టీ మన మనకు సంబంధించిన నాయకులు కాబట్టి వాళ్ళందరినీ గౌరవించుకోవాలన్న ఉద్దేశంతో స్టేజ్ మీద వాళ్ళందరినీ గౌరవించుకోవడం జరిగింది.
ఎక్కడ అవాంఛనీయ ఘటనలు ఏమైనా జరిగినాయా అక్కడ?
ఎక్కడ కూడా ఒక చిన్న అవాంఛనీయ ఘటన జరగలేదు, ఎక్కడ కూడా జరగలేదు. ఒక్క దుక్క ఏదో చిన్న అది జరిగినట్టుంది, అది కూడా చాలా చిన్నది, ఒక చిన్న యాక్సిడెంట్ టైప్ ఏదో వెహికల్, అది కూడా దాని కూడా తీవ్ర ట్రాఫిక్ ఇష్యూ తప్పించి సభలో ఎక్కడ కూడా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ చాలా బ్రహ్మాండంగా చాలా అద్భుతంగా టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా క్రమశిక్షణ కలిగిన పార్టీ.
ఆ ట్రాఫిక్ ఇష్యూ
అధినేత kcr గారి మార్గనిర్దేశకంలో, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వంలో అందరూ కూడా కార్యకర్తలు కానీ నాయకులైనా ఎవరైనా వారి ఆ ఆదేశాల ప్రకారం పనిచేస్తారు, నడుచుకుంటారు.
ఇప్పుడు ఎక్కడైతే సభా ప్రాంగణం పూర్తిగా పొలాల్ని నాశనం చేసిళ్ళు, కాల్వల్ని కూడిపేసిళ్ళు అని కూడా ఒక ఆ వాదన వచ్చింది. దీని గురించి ఏం చెప్తారు?
చాలా తప్పు.
ఉమ్.
ఎందుకంటే మేము ఆడ రెండు రోజులు ఉండి చూసాము, అంత ముందుకు దాదాపు నెల రోజులు ఉండి ఆడ పనిచేసాం. రైతులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ముందుకొచ్చి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రైతులతో బహిరంగ సభ అంటే మేమే స్వచ్ఛందంగా పొలాలు ఇస్తాము, మేమే మా యొక్క వ్యవసాయ పొలాలను అన్నింటినీ ఇస్తాము అని చెప్పి వాళ్ళు దగ్గరుండి ఆడ చదువు చేపించడము, దగ్గరుండి ఆ కార్యక్రమాలు ఏర్పాట్లు చేయడము చాలా చాలా లే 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 స్వచ్ఛ బెదిరించే ఇప్పుడు బెదిరిస్తే ఇప్పుడు ఎదు ఎదురుగా బెదిరించు చాటింగ్ వచ్చి చెప్తారు కదా ఎవరైనా బెదిరించింది ఏమైనా చేసింది.
ఉమ్. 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 వా- వాళ్ళు ఇచ్చిల్లా వాళ్ళు ఇచ్చిల్లా మీరు బెదిరించిల్లు ఏమన్నా? ఉమ్. ఉమ్. ఉమ్.
అన్నీ సభ విజయవంతమైంది, సభను విజయవంతమైంది, ప్రజలందరూ కూడా మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ను కోరుకుంటున్నారు, kcr నాయకత్వాన్ని కోరుకుంటున్నారు, కాబో రాబోయే రోజుల్లో మళ్ళీ టీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రావాలని కోరుకుంటున్నారు అనే ఒక దాంతో ఏదైతే అధికార పార్టీ కావాలని కుట్రలు చేసే పనిని, ఈ ప్రపగండం చేసే పనిని చేస్తుంది.
ఉమ్. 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 కానీ కా- ఉమ్.
కానీ రైతులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వారందరూ కూడా ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్.
వాళ్ళందరూ సహకరిస్తేనే సభ విజయవంతమైంది.
కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ, అటు బీరుకు బిర్యానీకి వచ్చిన జనాలే చాలా మంది ఉన్నారు. ఒక ఎడ్ల బండి కట్టుకొస్తే రెండు వేల ఐదు వందలు, లేదంటే బండి తీసుకొస్తే దానికో వెయ్యి రూపాయలు అన్నట్టు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చిల్లని చెప్పి ఒక వాదన వినిపిస్తుంది.
ఇప్పుడు అవన్నీ అధికార పార్టీ ఈ జరిగిన సభను విజయవంతమైన దాన్ని తట్టుకోలేక చేస్తున్నారు.
ఉమ్.
మరి మీరు మీరు కూడా బహిరంగ సభలు పెడుతున్నారు, మీరు మరి మీరు తీసుకొచ్చేటప్పుడు అలా అలానే తీసుకొస్తారా?
ఉమ్. అంటే వాళ్ళు అలా తీసుకొస్తే మీరు అలా తీసుకొచ్చిల్లు, లేదు వాళ్ళకి స్వచ్ఛందంగా వస్తే మీకు స్వచ్ఛందంగా వచ్చినట్ట?
లే లే తప్పు తప్పు. ఇప్పుడు వచ్చిన వాళ్ళను వారి ప్రేమతోని గౌరవంతోని ఎంతో కష్టపడి వచ్చిన వాళ్ళను అగౌరవపరచడు. ఇప్పుడు రైతులు వాళ్ళు ఎడ్ల బండ్లు కట్టుకొని kcr గారి ప్రభుత్వంలో మాకు రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది, ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది, మా పొలాలన్నీ పచ్చగా ఉండే ఎంతో అద్భుతమైన మేము ఎంతో ఎదిగినాము, మా భూముల రేట్లు పెరిగినాయి అన్న ఒక ఉద్దేశంతో ఈ పదహారు నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో మాకు అన్ని ఆత్మహత్యలు చాలా ఇబ్బందులు గురవుతున్నాయి, kcr గారే మళ్ళీ రావాలనే ఒక మంచి ఉద్దేశంతో రైతులు వారు పది సంవత్సరాల్లో అనుభవించిన మంచిని అన్నిటిని గుర్తు చేసుకొని చాలామంది మేము చూసాం గ్రౌండ్లో సార్ kcr గారు ప్రసంగిస్తుంటే ఏడుస్తారు, కన్నీళ్ళు ద్వారా వస్తుంది, అరే మేము మిస్ అయిపోతాం కదా, ఇంత మంచి పరిపాలన, ఇంత పెద్ద నాయకుని మిస్ అయినాం కదా అని మిస్ అయిపోతుంది.
ఉమ్. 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 అంటే
అట్లాంటి వాళ్ళను మీరు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారు, బీరుకి వచ్చారు, బిర్యానీకి వచ్చారు అంటే వాళ్ళను అవమానించినట్టే అని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్తున్నాం.
ఉమ్. అంటే ఈ- ఎక్కడ కూడా kcr ప్రసంగంలో మేము తప్పు చేసిన దా- ఆ విషయం మర్చిపోయి, లేదు ప్రజలే మమ్మల్ని ఆ ప్రజలు తప్పు చేసి మాకు ఓటేయకుండా అని ఒక ఆ ఫ్లోలోనే తీసుకెళ్ళినట్టు కనిపిస్తుంది.
ప్రజలు ప్రజలు తప్పు చేసిరని అనలేదు, కొంత ఆశకు పోయారు ప్రజలు.
ఉమ్. ఉమ్.
మేము పదివేలు ఇస్తానంటే వాడు పన్నెండు వేలు ఇస్తున్నాడు రైతు, మీ పింఛను రెండు వేలు ఇస్తానంటే ఆయన మూడు వేలు ఇస్తున్నాడు.
ఉమ్.
అట్లాంటి దానికి ఆశకు పోయి ఈరోజు గోసపడుతున్నారు.
ఉమ్.
సరే, జరిగింది జరిగింది, ఏదైతే హామీ ఇచ్చిరో హామీని నెరవేర్చాలి. ఆ హామీని నెరవేర్చడం కోసం ఇప్పటి నుండి నేను కదులుతా, మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి, నేను కదులుతా అని చెప్పి ఈరోజు kcr గారు చెప్పడం జరిగింది.
ఉమ్. ఉమ్. సో దాదాపు పదిహేను నెలల తర్వాత అటు రెస్ట్ లో ఉన్న kcr సభకు వచ్చింది, పెద్ద మీటింగ్ జరిపి బీఆర్ఎస్ పార్టీ సక్సెస్ఫుల్ గా దాన్ని తీసుకెళ్ళింది. కానీ ప్రసంగం మొత్తం పూర్తిగా ఎక్కడ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు కావచ్చు, లేకపోతే దాదాపు తొమ్మిది మంది మంత్రుల పేరు కావచ్చు, తీయకుండా సభ నడిచింది. ఇట్లా దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు ప్రభుత్వం అంటారు, ఒక వ్యక్తి మీద నడవదు కదా. ప్రభుత్వం ఏం చేసినా ప్రభుత్వం ప్రభుత్వాన్ని విమ చేసి ప్రభుత్వాన్ని ఏదైతే చేయాలో వారి బాధ్యతను kcr గారు గుర్తించడం జరిగింది.
అంటే ఇప్పుడు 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 రేవంత్ రెడ్డి ఎక్కడ సభ పెట్టినా సరే kcr కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు, కవిత ప్రధానంగా ఉన్న వీళ్ళ పేర్లు తీయందైతే సభ పూర్తిగా ముందుకు సాగే అవకాశం లేదు.
వారు మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చమని చెప్పిండు.
kcr ఎందుకు తీయట్లేదు? kcr కానీ కేటీఆర్ కానీ అంటే kcr ఏమైనా భయపడుతున్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని?
ఇప్పుడు రేవంత్ రెడ్డికి రేవంత్ రేవంత్ రెడ్డికి ఏదైతే kcr గారి పేరు కానీ కేటీఆర్ గారి పేరు కానీ కవిత గారు లాంటి పేర్లు తీయకపోతే ఆయనకు పూట గడవదు. వాళ్ళని విమర్శించకపోతే ఆయనకు పూ లైవ్లో ఉండలేడు. కానీ పెద్దలు kcr గారు ఎంతో రాజనీతిజ్ఞతో కేవలం ప్రభుత్వంపై ప్రభుత్వంపై విమర్శలు చేయడం జరిగింది. ఒక వ్యక్తి కాదు కదా, వ్యక్తి గురించి విమర్శలు చేసి ఏదో ఈయన ఈ రేవంత్ రెడ్డి చేస్తుండని చెప్పి kcr kcr చేయాలంటే ఏదైనా చేయాలి. కానీ ఒక పద్ధతి ప్రకారం ఒకటి ఒక పద్ధతి ప్రకారం ప్రభుత్వం ప్రభుత్వ విధానాలను, ప్రభుత్వం చేస్తున్న తప్పులను, వారిలో ఉన్న లోపాలను విమర్శించడం జరిగింది.
కానీ
అంతే తప్పించి వ్యక్తినే తిట్టాలి, వ్యక్తి మీద
కానీ అటు అటు పేరు పేరు తీయకుండా పేరు తీయకుండానే ఆ విమర్శలన్నీ సీఎం కానీ లేకపోతే మంత్రులపైన గుప్పించింది.
అవును, ఎవరై ఎవరైతే ప్రభుత్వంలో బాధ్యులు ఉంటారో వాళ్ళకి వర్తిస్తుంది. ఎవరు ఇప్పుడు ఈరోజు సీఎం కుర్చీలో నువ్వు ఉండొచ్చు, ఇంకోళ్ళు ఉండొచ్చు, ఇంకోళ్ళు ఉండొచ్చు. ఎవరైతే ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారో వారికి ఇది వర్తిస్తుంది.
అంటే మంత్రులు ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులు అయితే ప్రెస్ మీట్లు పెట్టిలు, ఇటు సీతక్క కావచ్చు, లేకపోతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, లేదంటే పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు వెంటనే కౌంటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ గురించి ఏం చెప్తారు?
ఇక వాళ్ళకు తప్పదు కదా. ఇప్పుడు వాళ్ళ ఉనికిని కాపాడుకోవాలి. వాళ్ళ చైర్ కుర్చీ నడుస్తుంది, చైర్ల పంచాయతీ నడుస్తుంది.
ఇప్పుడు గతంలో ఇప్పుడు గతంలో
ఎవరు ముందుంటే వారు మేము అందరికన్నా మొదగాలు మాట్లాడాలి, అందరికన్నా మొదగాలు విమర్శించాలి, అట్లయితేనే మా ఉనికి కాపా కా నిలబడుతుంది అనే ఉద్దేశంతో మంత్రి పదవి ఉంటుందని చైర్ల పంచాయతీ నడుస్తుంది అక్కడ కాంగ్రెస్ పార్టీలో.
మంత్రి పదవి ఉంటుంది. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, లేకపోతే జూపల్లి కృష్ణారావు brs పార్టీలో దాదాపు తొమ్మిదిన్నర ఏళ్ళు brs పార్టీలో ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎందుకు విమర్శించాల విమర్శించాల్సి వచ్చిందంటారు?
ఇక రాజకీయ రాజకీయంలో వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుకోవడం కోసము ఇక్కడ ఉన్నప్పుడు ఈ పాట పాడతారు, అక్కడ పోయినప్పుడు ఆ పాట పాడతారు. ఇక అట్లాంటి వాళ్ళ గురించి పెద్ద మాట్లాడవలసిన అవసరం. వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు ఏం మాట్లాడారో అవన్నీ ఉన్నాయి. kcr గారు ఎంత అద్భుతంగా చేస్తారు, పాలన ఎంత బాగా నడుస్తుంది, ఎంత చేస్తారు అని వాళ్ళకు తెలుసు. ఎంత అద్భుతంగా చేసారు అన్నది మాట్లాడి వాళ్ళే మాట్లాడారు. ఇప్పుడు ఆడికి పోయినాక ఏంటంటే ఆయన ప్రసన్నం చేసుకోవాలి కదా, ఆ అధినేతను, వాళ్ళ ముఖ్యమంత్రిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు.
ఎవరిని?
ప్రజలందరూ గమనిస్తున్నారు.
కేవలం కాంపిటీషన్ కోసమే కౌంటర్లు ఇస్తున్నట్టారా?
వారి అంతే కాంపిటీషన్, అంతే వాళ్ళ కుర్చీ కాపాడుకోవడం కోసమే. ఏదో మాట్లాడకపోతే ఏడ కుర్చీ పోతుందో, ఏడ మమ్మల్ని అది తీసేస్తారో అనే ఉద్దేశంతో వాళ్ళు కుర్చీ కాపాడడం కోసమే ఒకళ్ళ మీద ఒకరు పోటీ పడి మాట్లాడుతారు.
దీని సభ పూర్తిగా ఫెయిల్యూర్ అయింది. కాంగ్రెస్ పార్టీని విలన్ గా చూపించడానికే kcr కావచ్చు brs పార్టీ సభ పెట్టిందన్న వాళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడు సభ ఫెయిల్ అయిందా, పాస్ అయిందా, సక్సెస్ అయిందా అన్నది ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలలో ఇప్పుడు మీరు మొదలే అన్నారు, మొత్తం ఎక్కడ చూసినా brs పార్టీ రైతుల సభ గురించి చర్చ నడుస్తుంది అన్నారు. ఇవి ఫెయిల్ అయితే మరి చర్చ ఎందుకు నడుస్తుంది? ఫెయిల్ అయితే అక్కడ వచ్చిన ప్రజలు ఉన్నారు, ప్రజలు చూసిర్రు, రాష్ట్రంలో దేశంలో అన్ని జాతీయ స్థాయిలో సభ గురించి చర్చ నడిచింది. ఇక వాళ్ళ అనుకోని వాళ్ళు ఫెయిల్ అయ్యారని వాళ్ళు అట్లనే అనుకోని.
అంటే కాంగ్రెస్ పార్టీని విలన్ గా చూపించే ప్రయత్నం చేస్తున్నా, ప్రభుత్వం ఇచ్చిన పథకాల్ని మీరు కాస్త నెగిటివ్ గా తీసుకోబోతున్నారని.
అవును, హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ ప్రజల దృష్టిలో విలను. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు దాదాపు ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలను ఇచ్చి ఏ ఒక్క ఈరోజు పవన్ గారు మీరు మీరే చెప్పండి, ఈ రాష్ట్రంలో ఏ ఒక్క వర్గం సంబంధించిన ప్రజలన్నా సంతోషంగా ఉన్నారా?
ఇక్కడ కూడా పథక పథ
నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, ఎవరన్నా రియల్ ఎస్టేట్లో వ్యాపారస్తులు కానీ ఎవరన్నా అరే మేము మంచిగా ఉంది భయ్, ఈ ప్రభుత్వం ద్వారా మాకు మంచి లబ్ధి జరుగుతుంది, లేకపోతే ప్రభుత్వం వల్ల మంచి బిజినెస్ గ్రోత్ అయింది, లేకపోతే మా జీవితాలు బాగుపడినాయి అని ఎవరన్నా ఒక వర్గం ప్రజలు సంతోషంగా ఉన్నారా?
ఇప్పుడు ఇప్పుడు మీ మీరేమో ఇప్పుడు సరే మీరు మీరేమో ఇలా అంటున్నారు, కానీ కానీ మీరేమో ఇట్లా అంటారు. కాంగ్రెస్ పార్టీ మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత పదహారు నెలల్లో పదహారు నెలల్లో ఉన్న హామీలను ఇచ్చినామంటుంది కదా.
ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ రెండు వేల పద్నాలుగు
ఇప్పుడు ఉత్సా ఉత్సా కరెంట్ కావచ్చు, ఉత్సా బస్సు కావచ్చు, రెండు వేల ఐదు వందలు కావచ్చు, ఐదు వందలకు గ్యాస్ కావచ్చు, రైతులకు ఏడు వేల ఐదు వందలు కావచ్చు, రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, ఇట్లాంటి పథకాలను అమలు చేసి ముందుకెళ్తుంది.
ఇప్పుడు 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 రుణమాఫీ గురించి చెప్తున్నారు. రుణమాఫీ అంతా అయిపోయిందనో సీఎం అంటాడు, ఏ ఇంకా చాలా ఉందనో తుమ్మల నాగేశ్వరరావు అంటాడు. వాళ్ళ వాళ్ళలే వాళ్ళ ప్రభుత్వాలు. ఇప్పుడు ఏ ఒక్క ఊరికన్నా పోదాం, పోయి హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ ఈ రా ఈ గ్రామంలో హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అయిందని చూపియానండి, దేనికైనా సిద్ధం.
కాలే ఇక్కడ ఎక్కడ కాలేదంటే ఇప్పుడు మీరు మీరు గతంలో లక్ష రుణమాఫీ చేస్తా అన్నాలో కాలేదు, వాళ్ళు మీకు వాళ్ళు ఇంకో స్టాండ్ తీసుకుని రెండు లక్షలు చేస్తా అన్నారా?
ఎక్కడ కూడా కాలేదు. ఇప్పుడు
వాళ్ళు పూర్తి స్థాయిలో రైతులందరికీ నెరవేర్చినామని చెప్తున్నారు కదా మరి.
అదే అందుకే అంటున్నాం, ఇప్పుడు ఏదన్నా ఒక గ్రామానికి పోదాం, రాష్ట్రంలో ఏ గ్రామమైనా లేదు, వాళ్ళే చెప్పాలండి. ఆ గ్రామానికి పోయి మీ గ్రామంలో పూర్తి స్థాయి రైతు రుణమాఫీ అయిందని చెప్పానండి, మేము దేనికైనా సిద్ధం. ఏదో తూతూ మంత్రంగా పైన ఆడొక పదివేలు ఈడొక పదివేలు మందికి వేసేసి మేము మొత్తం చేసినాం మొత్తం చేసినాం అని చెప్తే అది తప్పు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన తర్వాత పదేళ్ల కాలంలో దేశంలోనే అన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా నిలబెట్టింది kcr గారి kcr గారు. అట్లాంటి రాష్ట్రాన్ని ఈరోజు మొత్తం దివాలా తీసే విధంగా తెలంగాణ రాష్ట్రానికి ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికో, వ్యాపారం చేయడానికో, లేకపోతే ఏదైనా బిజినెస్ రావాలంటే భయపడుతున్నారు.
ఇప్పుడు తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర ఏళ్ళు brs పార్టీ దివాలా తీసిందనే వీళ్ళు ఆ నిజస్వరూపం చూపెడుతున్నారు అనుకోవచ్చు కదా.
ఎందుకంటే ఈయన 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 దివాలా ఎందుకు తీసాము?
ఇప్పుడు స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నారు గత తొమ్మిదిన్నర ఏళ్లలో brs పార్టీ పూర్తిగా దోచుకుంది తెలంగాణలో అని.
ఇప్పుడు ఎంతో మరి దోచుకున్నది అన్నప్పుడు మరి నువ్వు నేను అది చేస్తా ఇది చేస్తా హామీలు అది నెరవేరుస్తా ఇది నెరవేరుస్తాను అన్నావు కదా, నేను నా చేతికి అధికారంలోకి వస్తాను, నేను దీనికన్నా ఎక్కువ చేస్తా అది చేస్తాను, చేయి మరే. దివాలా ఏ ఎక్కడ ఇప్పుడు
మీరు మీరు ఖాళీ కుండలే ఉంచిపోయిళ్ళు, కుండలలో ఏం లేదని అంటున్నారు కదా.
ఇప్పుడు అదంతా చెరగాని మాటలు, చేయలేని మాటలు, అడ్మినిస్ట్రేషన్ తెలియక ఆయనకు నడపరాక ఆ దాన్ని ఫెయిల్యూర్ను కప్పిపుచ్చుకోవడానికి ఖాళీ కుండలు, లంకె బిందెలు ఆయనకు అలవాటు, బ్యాగులు పట్టుకోపోవడం, కుండలు పట్టుకపోవడం, బిందెలు పట్టుకపోవడం ఆయనకు అలవాటు. ఈ దొంగచాటుగా ఇవన్నీ ఏదో దోసుకుందాము, ఆడేదో ఉన్నది చూసుకుందాము అని వచ్చిండు. ఇప్పుడు సా kcr గారు మొత్తం ఉపవాసం ఉన్నాడో, నోరు కట్టుకున్నాడో, ఏం చేసిండో తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతమైన అభివృద్ధి చేసిండు. చేసి పది సంవత్సరాల్లో దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా నెంబర్ వన్ స్థాయికి తీసుకొచ్చిండు. అట్లాంటి తెలంగాణను ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి, ప్రభుత్వం వచ్చి మొత్తం దివాలా తీసే విధంగా మళ్ళా తెలంగాణను మళ్ళా లాస్ట్కు తీసుకుపోయే విధంగా ఈరోజు చేస్తున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు.
దాదాపు ఎలక్షన్ అయిపోయి నుంచి పదహారు పదిహేను నెలల తర్వాత ఫామ్ హౌస్ నుంచి kcr బయటకు వచ్చిండు, ప్రసంగం ఇచ్చిండు, మళ్ళీ అదే ఫామ్ హౌస్లోకి వెళ్ళిండు, మళ్ళీ ఇంకెప్పుడు వస్తాడు బయటగానే?
లేదు, సారు ఎక్కడ ఉన్నా ఏదున్నా ఎప్పుడు కూడా ప్రజల యొక్క బాధల గురించి కానీ, తెలంగాణ ప్రజల యొక్క సమస్యల గురించి కానీ ఎప్పటికప్పుడు మా అధినేత ఏదైతే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr గారు కానీ, ప్రతి మిగతా మం మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు, ముఖ్యకు ఎప్పటికప్పుడు వాళ్ళకు దిశానిర్దేశం చేస్తూ ఏ విధంగా పోరాడాలి, ప్రతిపక్షంగా ఏ విధంగా ఉండాలి, మన సమస్యలపై ఎప్పుడు గలమిప్పాలన్న దాని మీద చూస్తాం. మీరు కూడా చూస్తారు కదా, ఇప్పుడు హైదరాబాద్ బాధితులు ఏదైనా అయినప్పుడు ఎక్కడ పోవాలంటే brs Bhavan, care of address. రాష్ట్రంలో ఏం జరిగినా హెచ్యు విద్యార్థులకు ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ఎవరెవరు పోవాలంటే బి brs పార్టీ కార్యాలయం పోవాలి. ఇంకేదైనా జరిగి అన్యాయం జరిగిన గ్రూప్ వన్ లాంటి నిరుద్యోగులకు అన్యాయం జరిగిందంటే ఎక్కడికి పోవాలంటే బి కాబట్టి ఎప్పటికప్పుడు ఏ వర్గానికి అన్యాయం జరిగినా, ఎక్కడ ఏ ఇబ్బంది అయినా ఏదైనా కూడా ఎప్పుడు కూడా brs పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది, ప్రతిపక్షంగా కొట్లాడుతుంది. వారి ఎమ్మడి పడితేనే ఈ ప్రభుత్వానికి మొద్దు నిద్ర నుండి వీడుతుంది, వారి యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా brs పార్టీ ఒత్తిడి చేస్తుంది.
రైట్. ఇలా ఇప్పుడు బలంగా బీసీ ఉద్యమం నడుస్తుంది. గతంలో బీసీ కమిషన్ మెంబర్గా పనిచేశారు. బీసీ ఉద్యమం brs పార్టీలో కవిత గారు ముందుండి నడిపిస్తున్నారు. ఎట్లుండబోతుంది ముందు ముందు? మీరు కవిత గారికి వెనుకుండి సపోర్ట్గా ఉంటారా, లేకుంటే లేదు నేను ఇటు ఈ రాజకీయాలు చేసుకుంటానేమని అంటారా?
లేదు, దాని గురించి బీసీ ఉద్యమం, బీసీ మూమెంట్కు ఎవరు పనిచేసినా కూడా చాలా సంతోషం. ఎందుకంటే బీసీ వాదం పెరుగుతుంది, బీసీలో చైతన్యం చేస్తుంది. కవితక్క గారి నాయకత్వంలో కూడా మేము అందరం పనిచేస్తున్నాము. ఆమె ఏదైతే పూలే విగ్రహాన్ని పెట్టాలని కానీ, తర్వాత నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ బీసీలకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ నెరవేర్చడం కోసం చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఆమె యొక్క చేస్తున్న పోరాటాన్ని తప్పకుండా మేమందరం కూడా మద్దతుగా ఉంటాం, అండగా ఉంటాం. దాన్ని ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని నెరవేర్చే వరకు కూడా మేము దానికి పోరాటం చేస్తాం.
ముందు ముందు కార్యాచరణ ఎలా ఉండబోతుంది మీది కావచ్చు, లేకపోతే brs పార్టీ నుండి?
brs పార్టీ ఇప్పుడు బహిరంగ రజతోత్సవ ఈ సంవత్సరం మొత్తం ఏడాది పొడుగున చేయాలనుకున్నాము. బహిరంగ సభ అయిపోయింది. తర్వాత మాకు మెంబర్షిప్ ఉంటుంది. దాని తర్వాత నూతన కమిటీలు ఎన్నుకోవడము, కార్యవర్గము, నూతన కమిటీలు, తర్వాత వివిధ పోదలు చేసేది అదంతా ఉంటుంది. దానికి పార్టీ నిర్మాణము సంస్థాగతంగా, తర్వాత దిశానిర్దేశం.
మళ్ళీ మళ్ళీ వెళ్తారా ప్రజల్లోకి, పల్లెటూర్లలో కానీ?
మేము ఎప్పుడు ప్రజల్లో ఉన్నాము, ప్రజలకు వెళ్ళుడేంది. మేము ఆ రోజు అధికారంలో ఉన్న ప్రజల్లో ఉన్నాము, అధికారం పోయినప్పటి నుండి కూడా ఇప్పుడు ఈ రోజు ఎక్కడన్నా గ్రామాలలో చూస్తే ఏ నాయకుడు ఎక్కువ ఊర్లలోకి వస్తుంటే ఎక్కువ తిరుగుతుందంటే అధికార పార్టీ కన్నా ఎక్కువ కూడా ప్రతిపక్షంగా ఉన్న brs పార్టీ నాయకులు ఎప్పుడు ప్రజల మధ్యన ఉంటారు. వీళ్ళకు అధికారం వచ్చిందంటే మొత్తం సెక్రటరియట్లు, విదేశాలు, వేరే రాష్ట్రాలు చూస్తున్నాం కదా, హెలికాప్టర్ల మీద తిరగడం తప్పించి ఈ మంత్రులు ఎప్పుడు కూడా brs పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది, ప్రజలతోనే ఉంటుంది, ప్రజలతో వారి సమస్యలపై ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉంటారు, నిలదీస్తూనే ఉంటుంది.
Right right thank you. Right, ఇది ఖచ్చితంగా అధికారం ఉన్నా లేకపోయినా brs పార్టీ మాత్రం, brs నాయకులు మాత్రం ఖచ్చితంగా ప్రజల్లోనే ఉంటారు, ప్రజల్లోంచి దూరం కారని చెప్పేసి కిషోర్ గౌడ్ గారు చెప్పడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి L News.